హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ వన్ థర్టీ త్రీ. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. అలానే మా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కథ వినేసి సైలెంట్గా వెళ్ళిపోకుండా మీకు కథ నచ్చుతుందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయండి. భర్తకి బుద్ధి వచ్చేలా చేసిన భార్య అనే ఇంకొక స్టోరీ కూడా రన్ అవుతుంది. ఆ స్టోరీ చాలా చిన్నది, చిన్నదే అయినా మీ అందరికీ నచ్చుతుంది అని ఆశిస్తున్నాను. అందుకే ఈ స్టోరీ వినేవాళ్ళు ఆ స్టోరీని కూడా విని ఎలా ఉందో మీ అభిప్రాయాలని తెలియచేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే మమ్మీ డాడీ ఎప్పుడొస్తావు, ఎక్కడున్నావు అంటూ కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉన్నారు. ఏం జరిగినా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి అని తనకు తాను మోటివేట్ చేసుకుని తన క్యాబిన్ లాక్ చేసుకుని తన కారులో ఇంటికి బయలుదేరతాడు విహాన్. రఘురామ్ జానకి గారు రిసెప్షన్ కోసం ముందుగా ఫంక్షన్ హాల్ బుక్ చేసుకుందామనుకున్నారు. కానీ హారిక ఆ రిసెప్షన్ హాల్లో ఆ హంగామా అవి ఇవి చూసి ఇంకా బెదిరిపోతుంది అని భయపడి ఆమెని భయపెట్టడం ఇష్టం లేక రిసెప్షన్ని వాళ్ళ ఇంటి వెనుక ఉండే పది ఎకరాల గార్డెన్లోనే ఏర్పాటు చేశారు. ముందుగానే ఈవెంట్ మేనేజర్స్కి ఆ ప్లేస్ అవి చూపించి వాళ్ళకి స్టేజ్ డెకరేషన్ ఎలా కావాలో అన్నీ ప్లాన్ చేసి చెప్పడంతో రిసెప్షన్కి వాళ్ళు అంగరంగ వైభవంగా వేదికని సిద్ధం చేశారు. సమయం సాయంత్రం సిక్స్ థర్టీ పిఎం. సూర్యుడు చివరి కిరణాలను విరబూయ చేస్తున్న సమయంలో ఆ గార్డెన్ ఆకాశం నుండి కింద పడిన స్వర్గధామంలా కనిపిస్తుంది. పూల వాసనలు గాలిలో కలిసిపోయి ప్రతి ఊపిరిలోనూ ప్రేమను నింపుతున్నాయి. ఒకవైపు అంబియంట్ మ్యూజిక్లో వెన్నెలతో ఆడుతున్న వీణ స్వరం వినిపిస్తుంది. గార్డెన్ మొత్తం ఇంపోర్టెడ్ ఫ్లవర్స్తో లైక్ తులిప్స్, ఆర్చిడ్స్, రోజెస్ ఫ్లవర్స్తో కలకలలాడిపోతుంది. గార్డెన్లో ఉన్న ప్రతి చెట్టుకు కూడా ఫుల్లుగా లైటింగ్స్ వేసి ఆ ప్రదేశాన్ని మొత్తం వెన్నెల వెలుగులు వెదజల్లేలా డెకరేట్ చేశారు. ఆ గార్డెన్లోకి ఎంట్రీ ఆర్చ్ దగ్గర ఇరవై అడుగుల ఆర్చ్తో రోజ్ పెటల్స్ కిందకి జారుతున్నట్లుగా ఎల్యూషన్ ఎఫెక్ట్ క్రియేట్ చేశారు. స్టేజ్ మొత్తాన్ని రకరకాల ఫ్లవర్స్తో ఎంతో బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. స్టేజ్ మొత్తం కూడా రకరకాల లైట్స్ పెట్టించి ఎంతో అందంగా అలంకరించారు. స్టేజ్ మిడిల్లో రాయల్ థ్రోన్ చైర్ వేసి వైట్ అండ్ గోల్డ్ థీమ్తో బ్యాక్గ్రౌండ్ ఇచ్చి స్టాఫ్ బ్రైట్నెస్తో కవర్ చేశారు. స్టేజ్ ఫీల్ సీలింగ్ మొత్తం hangings, chandeliers with crystal draped and fairy lights set చేశారు. ఇంకా స్టేజ్ కింద వచ్చే విఐపీలకి, గెస్టులకి, నార్మల్ గెస్ట్లకి అందరి కోసం సోఫాస్, రౌండ్ టేబుల్స్, చైర్స్ ఇలా రకరకాలుగా ఆ ప్రదేశం మొత్తం ఏర్పాటు చేశారు.
ఇంకాస్త పక్కకు వెళ్తే ఫుడ్ సెక్షన్. అక్కడ all varieties of food prepare చేసి రెడీగా ఉంది. వాటి పక్కనే మోక్టైల్స్ దగ్గర నుంచి all varieties of drinks, juices, dessert, sweets అన్నీ లైన్గా అమర్చి ఉన్నారు. మ్యారేజ్ ఎలానో సిటీలో చేయలేదు అని రిసెప్షన్ని చాలా గ్రాండ్గా ప్లాన్ చేయడంతో డ్యాన్స్ ఫ్లోర్ కూడా రెడీ చేసి పెట్టారు. అక్కడే మ్యూజిక్ సిస్టమ్ రెడీగా ఉంది. Violin, guitar, varieties of place music on చేసి ప్లే చేస్తూ ఉన్నారు. విహాన్ కార్ నేరుగా వచ్చి జానకి నిలయం ముందు ఆగింది. అతని కారుని సెల్లార్లో పార్క్ చేసి అటు ఇటు కూడా తల తిప్పకుండా ఇంట్లోకి వెళ్ళిపోయి నేరుగా లిఫ్ట్లో తన రూమ్కి వెళ్ళిపోతాడు. అతనికి ఆ రిసెప్షన్ గురించి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. అదంతా కేవలం తన పేరెంట్స్ కోసం మాత్రమే భరిస్తున్నాడు అంతే. అందుకే ఏమీ మాట్లాడకుండా అక్కడ ఎవరు ఉన్నారా, ఏం జరుగుతుందా అని కూడా పట్టించుకోకుండా అతను గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు తన మమ్మీ దగ్గర నుండి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసిన విహాన్, హా మమ్మీ, నేను ఇంటికి వచ్చేసాను, ఫ్రెషప్ కూడా అయిపోయాను అని చెప్తాడు. ఓ అవునా, గుడ్, నీ డ్రెస్ని అక్కడే తీసి పెట్టాను, నువ్వు దాన్ని వేసుకుని రెడీగా ఉండు, గెస్ట్స్ వచ్చేస్తున్నారు. ఇక్కడ హారిక కూడా రెడీ అవుతుంది. అందరూ వచ్చేలోపు మీరిద్దరూ స్టేజ్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది అని హడావిడిగా చెప్తారు. ఆ మాటలు వినడం కూడా అతనికి నచ్చకపోయినా అలాగే మమ్మీ, నేను ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి వెంటనే కాల్ కట్ చేశాడు అతను. వేరే గదిలో జానకి గారు హారిక వైపు చూస్తూ, ఇప్పుడు చాలామంది వస్తారు బంగారం, నువ్వు అంతమంది జనాలను చూసి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళందరూ కూడా ఒక రకంగా మనకి కావాల్సిన వాళ్ళే అనుకో. వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఎలాంటి కారులో వచ్చారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎంత డబ్బున్నోళ్ళు, ఇలాంటివన్నీ పట్టించుకోకుండా వాళ్ళు కూడా మనలాగే మామూలు మనుషులు అనుకో. అప్పుడే నీకు వాళ్ళను చూస్తే మన వాళ్ళు అన్న ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా నీకు ఎలాంటి కంగారు, భయం అనిపించదు అని చాలా నిదానంగా చెప్తారు. ఏమో అత్తయ్య, మీరు ఇందాకటి నుండి ఇలా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు కానీ నాకు మాత్రం ఏంటో ఈ కంగారు తగ్గడమే లేదు. నేనెప్పుడూ మరి ఇంతమంది జనాల మధ్యలో ఉండలేదు కదా. మీరేమో ఇప్పుడు వందలో జనాలు వస్తారు అని చెప్తున్నారు. అన్ని వందల మంది జనాల్లో నేను ఎలా ఉండాలో, ఎలా ఉంటానో ఏంటో అన్న భయం అయితే నాకు ఉంటుందిగా. పైగా ఇదిగో నేను వద్దు అంటున్నా సరే నా మొహానికి ఏవేవో పూపిస్తున్నారు. ఇప్పుడు నాకు ఇవన్నీ అవసరమా చెప్పండి? నేను రోజుటిలానే ఉంటాను కదా అని అమాయకంగా మొహం పెట్టి అంటుంది హారిక.
అబ్బా బంగారం, ఈ రోజుల్లో అందరూ హెవీ మేకప్లు వేసుకుని ఫ్యాషన్గా స్టైలిష్గా రెడీ అవుతూ ఉంటే నువ్వు జస్ట్ ఫేషియల్ చేయించుకుని కాస్త లైట్ మేకప్ వేసుకోవడానికి ఎందుకు ఇన్నిసార్లు చెప్పించుకుంటున్నావు? ఈ రోజుల్లో ఇవన్నీ చాలా కామన్ తల్లి. నేనేమీ నిన్ను రోజు ఇలా రెడీ అవ్వు అని చెప్పడం లేదు కదా. ఇవాళ అంటే ఎంతోమంది మన ఇంటికి గెస్టులు వస్తున్నారు కదా, వాళ్ళందరూ మొదటిసారి నిన్ను చూడబోతున్నారు. ఫస్ట్ టైం వాళ్ళు చూస్తున్నప్పుడు నువ్వు వాళ్ళ కంటికి చాలా అందంగా కనిపించాలి కదా. అంటే నువ్వు ఇవన్నీ వేస్తేనే అందంగా ఉంటావు అని నేను అనడం లేదు. నువ్వు మామూలుగా కూడా అందంగానే ఉంటావు, అది మాకు తెలుసు. కానీ ఈ రోజుల్లో జనాలకి అందం అంటే న్యాచురల్గా ఉండే అందం కాదు, ఇదిగో ఇలా మెరుగులు దిద్దిన అందమైన ఇంపుగా కనిపిస్తుంది. మామూలుగా అయితే నేను కూడా నీకు ఇవన్నీ చేయించాలి అని అనుకోవడం లేదు. కానీ ఈరోజు విహాన్ స్నేహితులు కూడా చాలామంది వస్తారు కదా. వాళ్ళలో ఎవరైనా నీ భార్య ఏంటి మరీ అసలు ఇలా ఉంది అని అంటే వాడికి కాస్త బాధగా అనిపిస్తుంది కదా. ఎవరికి కూడా నీ భర్తని అలా అడిగేసం అడిగే అవకాశం ఇవ్వకూడదు అనే నేను నిన్నిలా సింపుల్గా రెడీ చేయిస్తున్నాను. నా కోసం నీ కోసం కాకపోయినా నీ భర్త కోసం వాళ్ళ పని వాళ్ళని చెయ్యనివ్వు అంటూ బ్యూటిషియన్ వైపు చూస్తూ హెవీ మేకప్ ఏమీ అవసరం లేదు, లైట్గా మేకప్ వేసి తను న్యాచురల్గా కనిపించేలా చేయండి అని చెప్తారు. ఆ బ్యూటీషియన్ అలాగే మేడం, మీరు చెప్పినట్టే తయారు చేస్తాను, ఇంకో అరగంటలో అయిపోతుంది, ఈలోపు మీకు వేరే ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే చూసుకోండి అని చాలా వినయంగా చెప్తారు. హా ఓకే, నేను మళ్ళీ తిరిగి వచ్చేలోపు హారిక రెడీ అయిపోయి ఉండాలి, అవతలికి గెస్ట్స్ వచ్చే టైం అయిపోయింది అని చెప్పి హడావిడిగా ఆ రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతారు జానకి గారు. ఆవిడ బయటికి వెళ్ళిపోయిన అరగంటలోపు బ్యూటీషియన్స్ జానకి గారు చెప్పినట్టుగానే హారికకి హెవీగా మేకప్ ఏమీ వేయకుండా లైట్గా మేకప్ వేసి ఐబ్రోస్, ఆ ఫేస్కి కాస్త బ్లష్ అవి వేసి ఆ లిప్కి బామ్ అంటూ జస్ట్ లిటిల్ బిట్ చేంజెస్ చేసి రోజుటి కంటే కూడా చాలా అందంగా తయారు చేస్తారు. మామూలుగానే హారిక మంచి అందంగా ఉంటుంది కదా, మంచి రంగు కాకుంటే అప్పుడు ఎండలో పనిచేయడం వల్ల ట్యాన్ అయి కాస్త రంగు తగ్గింది అంతే. ఇప్పుడు తన పెళ్ళి అయ్యి ఇన్ని నెలల నుండి ఎండలో తిరగకుండా ఇంటి పట్టునే ఉండడంతో ఆమె ట్యాన్ అంతా పోయి ఆమె న్యాచురల్ కలర్ రానే వచ్చింది. కాకుంటే ఆమె అందం విహాన్ కంటికి కనిపించలేదు అంతే. ఇప్పుడు ఆ అందానికి కాస్త మెరుగులు దిద్దడంతో మరింత అందంగా కనిపిస్తుంది. హారిక ఫ్రాక్స్ వేసుకోమన్నా భయపడుతుంది అని లెహంగాస్ కూడా వద్దని చెప్పి శారీని కాస్త ట్రెండింగ్ అండ్ కొంచెం మోడల్గా ఉండేది తెప్పించారు జానకి గారు. దాన్నే బ్యూటీషియన్స్ ఇంకొంచెం స్టైలిష్గా కట్టి హారికకి ఇబ్బంది లేకుండా చూసే వాళ్ళకి కాస్త ఫ్యాషన్గా కనిపించేలా సెట్ చేసి ఆ శారీకి తగ్గట్టు జ్యువెలరీ పెట్టి హెయిర్ కూడా డ్రెస్కి తగ్గట్టుగానే మ్యాచ్ అయ్యేలా సెట్ చేస్తారు. అరగంట లేపు తిరిగి మళ్ళీ ఆ గదిలోకి వచ్చిన జానకి గారు హారికని పైనుండి కిందకి చూస్తూ, అబ్బా బంగారం, ఎంత ముచ్చటగా ఉన్నావో తెలుసా? నిన్నిలా చూస్తే ఎవ్వరు కూడా పల్లెటూరి అమ్మాయి అని అనుకోరు. చాలా ముద్దుగా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ చేతులతో మెటికలు విరిచి, అమ్మా నాన్నలు కూడా వచ్చేస్తారు అంటే ఇంకో పది నిమిషాల్లో ఇప్పుడే ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చిన తరువాత నువ్వు విహాన్ ఇద్దరూ కలిసి గార్డెన్లోకి వెళ్దురు. కాసేపు ఇలా కూర్చుని ఇదిగో ఈ జ్యూస్ తాగు అంటూ పనమ్మాయితో తెప్పించిన జ్యూస్ని హారిక చేతికి అందిస్తుంది. కోడలు పాపం ఒక గంట నుండి అటూ ఇటూ కదలకుండా బ్యూటీషియన్స్ ఒకే చోట ఉంచేయడంతో తన కోడలు ఎక్కడ అలసిపోయిందో అన్న బెంగతో జ్యూస్ తెప్పించారు. తన అత్తయ్య తన మీద చూపించే ప్రేమాభిమానాలకి హారిక మనసంతా సంతోషంతో ఉప్పొంగిపోతుంది. తన భర్త తనతో ఎలా ఉన్నా సరే తన అత్తయ్య మామయ్యలు మాత్రం తనని తమ బిడ్డ కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటారు. వాళ్ళ ప్రేమను పొందడం మాత్రం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తుంది ఆమె. హారిక ఆ జ్యూస్ తాగడం పూర్తి అయ్యేలోపే సరళ, సత్యం, బుజ్జి ముగ్గురు అక్కడికి వస్తారు. మొత్తానికి గార్డెన్లో రిసెప్షన్కి ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. ఇక్కడ హారిక కూడా అందంగా అలంకరించుకుని సిద్ధంగా ఉంది. ఇప్పుడు విహాన్ బాబు రెడీ అయ్యి వస్తాడా? అక్కడ రిసెప్షన్ బాగానే జరుగుతుందా? లేదంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందా? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే like, share, comment and subscribe. Thanks for watching.